TALLY LOKESH.
Hey guys, good morning. Welcome to TALLY LOKESH YouTube channel. Guys, చాలామందికి ఒక న్యూ ల్యాప్టాప్ తీసుకున్న తర్వాత టాస్క్ బార్ ఎఫెక్ట్స్ని ఎలా యూటిలైజ్ చేయాలి అనేది చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. అంటే టాస్క్ బార్ అనేది మనము లెఫ్ట్, రైట్, అప్, డౌన్ ఎలా సెట్ చేసుకోవచ్చు మనకి నచ్చిన ఫార్మాట్స్లలో, అది ఎలా అనేది ఈరోజు మీకు చూపిస్తూ వస్తున్నాను చూపించబోతున్నాను వన్స్ అగైన్. ఓకే, సో యాక్చువల్గా మనం ఇక్కడ లాస్ట్లో ఉంది కదా, దీన్ని మనం టాస్క్ బార్ అని చెప్ చెప్పుకుంటాం. అది మీకు కూడా తెలుసు. సార్ నాకు ఈ డౌన్లో వద్దు సార్ టాస్క్ బార్, నాకు రైట్ సైడ్ కావాలి, లేదంటే లెఫ్ట్ సైడ్ కావాలి, లేదా అప్ సైడ్ కావాలి, ఎలా సెట్ ఎలా సెట్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్ వస్తుంది. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? సో చూడండి, మౌస్తో రైట్ సైడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పర్సనలైజ్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హోమ్ అంటే సంబంధించి పర్సనలైజేషన్ సంబంధించి కొన్ని ఆప్షన్స్ ఇక్కడ చూపిస్తాయి. బ్యాక్గ్రౌండ్ అని, కలర్స్ అని, లాక్ స్క్రీన్ అని, థీమ్స్ అని, ఫాంట్స్ అని, స్టార్ట్ అని, టాస్క్ బార్ అని. మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన ఆప్షన్ ఏంటంటే టాస్క్ బార్ సెలెక్ట్ చేయాలి. టాస్క్ బార్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫీచర్స్ ఉంటాయి మనకి. నెంబర్ ఆఫ్ ఫీచర్స్ అని మనకు కనిపిస్తాయి. అప్పుడు మనము కొంచెం డౌన్ ఏరియాకి వచ్చేయాలి. చూసారా, నెంబర్ ఆఫ్ ఫీచర్స్ మనకి ఇలా చూపిస్తున్నాయి. సో నా యొక్క సిస్టమ్ ఏంటంటే guys, I three eleventh generation. ఓకేనా? విండోస్ విండోస్ మనకి లెవెన్త్ జనరేషన్ అనమాట. ఓకేనా? సో దీంట్లో లేటెస్ట్ ఫీచర్స్ మనకి ఇప్పుడు నేను చెప్పిన విధంగా మనకి టాస్క్ బార్ అనేది లెఫ్ట్ కానీ రైట్ కానీ అప్ కానీ డౌన్ కానీ ఎలానో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, taskbar location on screen అనేసి ఇక్కడ చూడండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూపిస్తుంది లెఫ్ట్, టాప్, రైట్, బాటమ్ అని. ప్రజెంట్ ఇప్పుడు బాటంలో ఉన్నాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే టాప్ క్లిక్ చేస్తున్నాను. చూసారా, క్లోజ్ చేశాను. చూసారా, ఈ బాటంలో ఉన్న టాస్క్ బార్ ఏదైతే ఉంటుందో అది అప్ టాప్లోకి వెళ్ళిపోయింది. పైన ఉంది చూడండి, పైకి వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ నేను మార్చాలనుకుంటున్నాను. రైట్ సైడ్ క్లిక్ చేయండి, పర్సనలైజేషన్లోకి వెళ్ళండి, సేమ్ మళ్ళీ టాస్క్ బార్లోకి వెళ్ళండి. ఇప్పుడు టాప్ నుంచి రైట్కి తీసుకురావాలనుకుంటున్నాను స్క్రీన్ని, అంటే టాస్క్ బార్ని క్లిక్ చేశాను. ఇది క్లోజ్ చేస్తున్నాను. చూసారా, ఇప్పుడు రైట్ సైడ్లోకి ఈ టాస్క్ బార్ అనే ఆప్షన్స్ వచ్చాయి. ఓకేనా? మళ్ళీ మౌస్తో రైట్ క్లిక్ ఇచ్చాను, పర్సనలైజేషన్కి వెళ్ళాను, మళ్ళీ టాస్క్ బార్కి వెళ్తున్నాను. ఇప్పుడు same taskbar location on screen ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి నేను లెఫ్ట్ ఇస్తున్నాను. మళ్ళీ ఇది క్లోజ్ చేశాను. ఇప్పుడు చూసారా, టాస్క్ బార్ అనేది లెఫ్ట్ సైడ్కి వచ్చింది. మళ్ళీ బాటంలోకి వచ్చేయాలి. మౌస్తో రైట్ క్లిక్ ఇచ్చేయండి, పర్సనలైజేషన్, టాస్క్ బార్ ఇక్కడ వచ్చేసి బాటమ్ క్లోజ్ చేశాను. తర్వాత చూసారా మళ్ళీ బాటమ్ లేకి వచ్చేసింది. ఇలా గైస్ మనకి ఎలాంటి సిస్టమ్స్లో అయినా కూడా మనకి నచ్చిన విధంగా లెఫ్ట్ కానీ రైట్ కానీ టాప్ కానీ బాటమ్ కానీ మన యొక్క టాస్క్ బార్ని పెట్టుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇలా ఒక కంప్యూటర్కి సంబంధించిన ప్రతి డిఫికల్టీస్ కావచ్చు, తర్వాత టెక్నికల్ పాయింట్స్ కావచ్చు, మీ ముందర నేను ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్లో ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీకు ఉపయోగపర ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే సో మీరు చేయాల్సిన పని సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మనం పెట్టే ఎలాంటి వీడియో అయినా యూట్యూబ్లో మీకు డైలీ రీచ్ అవుతాయి. మీరు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కొత్తగా నేర్చుకోవడం జరుగుతుంది. ఓకేనా? So thank you, thank you very much.